Hello friends, welcome to my video. This video is sponsored by Buymote Shopping app. Buymote E-Shopping Application is one of the online shopping app. Thank you. దక్షిణ భారత వంటకాల్లో ఆకుకూరలు ఎక్కువగా వాడుతుంటారు. ఈ ఆకులు కూడా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటాయి. సంప్రదాయ వంటకాల్లో వాడే 9 రకాల ఆకులు, వాటి ప్రయోజనాలను తెలుసుకుందాం. మామిడి ఆకు. మామిడాకులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ మైక్రోబయల్ లక్షణాలుంటాయి. సంప్రదాయ వేడుకల్లో ఆహారాన్ని వడ్డించడానికి దీనిని ఉపయోగిస్తారు. పెద్ద మొత్తంగా నాన్ వెజ్ వండినప్పుడు మామిడాకులు వేస్తుంటారు. తమలపాకులు. తమలపాకులో యూజినాల్ వంటి సమ్మేళనాలు ఉంటాయి. ఇవి జీర్ణ ఎంజైమ్లను ఉత్తేజపరిచి జీర్ణక్రియకు సహాయపడతాయి. ఉబ్బరాన్ని కూడా ఈ తమలపాకు తగ్గిస్తుంది. పనస ఆకు. పనసాకులను పర్యావరణ అనుకూల ప్లేట్ల తయారు చేయడానికి ఉపయోగిస్తారు. వీటిలో ఫైబర్ ఉంటుంది. ఆహారాన్ని తాజాగా ఉంచడానికి సహాయపడుతుంది. అరటి ఆకు. అరటాకులో పాలీఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఆహారంలోకి వెళ్ళి రుచిని పెంచుతాయి. అంజీరాకు. అంజీరాకు ఫైబర్, యాంటీ డయాబెటిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇవి ఆహారానికి ప్రత్యేకమైన రుచిని జోడిస్తాయి. పసుపు ఆకు. పసుపు ఆకు రోగనిరోధక శక్తిని పెంచే లక్షణాలు కలిగి ఉంటుంది. ఇది యాంటీసెప్టిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది. ప్లాంటాగో లీఫ్. ఇది అరటి ఆకు మాదిరిగానే ఉంటుంది. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. శీతలీకరణకు ఉపయోగిస్తారు. టేకు ఆకు. టేకాకులో జీర్ణక్రియకు సహాయపడే సహజ యాస్ట్రిజెంట్ లక్షణాలు ఉంటాయి. కొబ్బరి ఆకు. కొబ్బరాకులను చల్లబరిచే లక్షణాలు కొబ్బరాకులకు ఉంటాయి. కొన్ని ఆహారాలను కొబ్బరి చేపలపై ఆరబెడతారు. ఆహారానికి ఇవి తేలికపాటి కొబ్బరి రుచిని జోడిస్తాయి.
పూర్వకాలంలో లోహపు పాత్రలు కనిపెట్టక ముందు ప్రజలు తమ భోజనాల కోసం ఆకులను ఉపయోగించేవారు. క్రమంగా బంగారం, వెండి, రాగి, ఇత్తడి, కాంస్య, తరువాత ఉక్కు వంటి వివిధ లోహాలతో పాత్రలను తయారు చేయడం నేర్చుకున్నారు. ఆయుర్వేదం కూడా ఆకులలో తినడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తుంది. పురాతన కాలం నుండి ఆకులలో ఆహారం తినడం ఆరోగ్యానికి మంచిదని, ఆర్థికంగా కూడా మంచిదని చెబుతున్నారు. పూజలు, వివాహం, శుభకార్యాలు, ఎలాంటి విందు భోజన కార్యక్రమాలు జరిగినా కూడా ప్రజలు ఈ ఆకుల్లోనే తినేవారు. ముఖ్యంగా అరటి ఆకులను ఎక్కువగా ఉపయోగిస్తారు. కానీ భోజనాల కోసం అరటి ఆకులే కాకుండా మరిన్ని ఆకులు కూడా ఉన్నాయని మీకు తెలుసా? అలాంటి ఆకుల్లో ఆహారాన్ని తినడం, వడ్డించడం కూడా పవిత్రమైనదిగా, ఆరోగ్యకరమైనదిగా పరిగణిస్తున్నారు ఆరోగ్య ఆయుర్వేద నిపుణులు. అలాంటి ఆకుల గురించి తెలుసుకుందాం. అరటి ఆకు నేటికి దక్షిణ భారతదేశంలోని అనేక ప్రాంతాలలో అరటాకులో తినడం ఒక నియమం. మీరు సౌత్ ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు వారు వారి సాంప్రదాయం, సంస్కృతి ప్రకారం అరటాకులో భోజనం చేస్తారు. దక్షిణ భారతదేశం కాకుండా అనేక ఇతర ప్రాంతాలలో అరటి ఆకులలో ఆహారం తీసుకుంటారు. ఇది బయోడిగ్రేడబుల్, డిస్పోజబుల్ ప్లేట్ల వినియోగాన్ని తగ్గిస్తుంది కాబట్టి ఇది పర్యావరణ అనుకూల ఎంపిక. అదనంగా అరటాకు సహజమైన మైనపు పూత ఆహారానికి సూక్ష్మమైన రుచిని అందిస్తుంది. అయితే దాని యాంటీ మైక్రోబయల్ లక్షణాలు జీర్ణక్రియలో సమర్థవంతంగా సహాయపడతాయి, మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తాయి. మోదుగా ఆకు, టేకు ఆకులు. మోదుగా, టేకు ఆకులు పరిమాణంలో పెద్దవి, గట్టిగా ఉంటాయి. ఇందులో తినడం చాలా సులభం. మీరు ఈ ఆకులను ఎక్కువగా గ్రామీణ అటవీ ప్రాంతాల్లో చూస్తుంటారు. దీని కలప ఫర్నిచర్ తయారీకి ఉపయోగించబడుతుంది. ఇది అత్యంత ఖరీదైన చెక్కలలో ఒకటి. వీటిని సాధారణంగా పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, బీహార్ ప్రాంతాల్లో ఉపయోగిస్తారు. సాల్, టేకు ఆకులు రెండూ సహజ యాంటీ మైక్రోబయల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇది ఆహారంపై హానికరమైన బ్యాక్టీరియా పెరుగుదలను నిరోధించడంలో సహాయపడుతుంది. ఈ ఆకులు ఆహారానికి సూక్ష్మమైన రుచిని అందిస్తాయి, మొత్తం రుచి అనుభవాన్ని మెరుగుపరుస్తాయి. అంతేకాకుండా సాల్, టేకు ఆకులను ప్లేట్లుగా ఉపయోగించడం పర్యావరణ అనుకూలమైనది, ఎందుకంటే అవి బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ వ్యర్థాలకు దోహదం చెయ్యవు.
పలావ్ ఆకు. పలావ్ ఆకు చాలా పవిత్రమైనది, తినడానికి శ్రేయస్కరం. అంతేకాకుండా దాని ఆకులలో ప్రసాదాన్ని దేవునికి సమర్పించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. నేటికి ఈ పచ్చి ఆకులను సేకరించి వాటితో పాత్రవల్లి తయారు చేసి విక్రయించేవారు చాలామంది ఉన్నారు. ఈ ఆకు యాంటీ మైక్రోబయల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలతో కూడిన బయో యాక్టివ్ సమ్మేళనాలను కలిగి ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుందని, ఆకలిని మెరుగుపరుస్తుందని, మొత్తం శ్రేయస్సును ప్రోత్సహిస్తుందని నమ్ముతారు. అదనంగా పలావ్ ఆకులను ప్లేట్లుగా ఉపయోగించడం పర్యావరణ అనుకూలమైనది, ఎందుకంటే అవి బయోడిగ్రేడబుల్ మరియు స్థిరంగా ఉంటాయి. Lotus leaf. మీకు తామర పువ్వు ఆకులు బాగా తెలుసు. మీరు తామర పండు లేదా పోఖారా కూడా తినొచ్చు. తామర ఆకులను గురించి మీకు తెలుసా? సాధారణంగా తామర పువ్వును లక్ష్మీదేవిని పూజించడానికి ఉపయోగిస్తారు. కానీ ఈ ఆకులు ఆహారాన్ని అందించేందుకు వినియోగించే ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఈ ఆకులు వాటి సహజ హైడ్రోఫోబిక్, స్వీయ శుభ్రపరిచే లక్షణాలకు ప్రసిద్ధి చెందాయి. ఇవి నీటిని తిప్పికొట్టడానికి, ఆహారాన్ని ఉపరితలాలకు అంటుకోకుండా నిరోధించడంలో సహాయపడతాయి. అవి యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలను కలిగి ఉంటాయి. ఇది మొత్తం మంచి ఆరోగ్యానికి ఎంతగానో తోడ్పడుతుంది. అంతేకాకుండా తామర ఆకు యొక్క ప్రత్యేకమైన సువాసన భోజన అనుభవాన్ని మెరుగుపరుస్తుంది. మూలిక కన్నడ భాషలో దొడ్డపత్రే లేదా సాంబ్రాణి, మన తెలుగులో అయితే వామాకు, పాషాణభేది సంస్కృతం వంటి వివిధ భాషలలో వేర్వేరు పేర్లతో సుపరిచితమైన ఈ వామాకు త్వరగా పెరుగుతుంది. తక్కువ నీరు అవసరం మరియు ఏ రకమైన వాతావరణ పరిస్థితుల్లోనైనా పెరుగుతుంది. ఆకులు బలమైన రుచిని కలిగి ఉంటాయి మరియు స్టఫింగ్లకు అదనంగా మరియు వివిధ వంటకాలకు రుచినివ్వడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ ఆకులు అనేక సాంప్రదాయ ఔషధ ఉపయోగాలను కలిగి ఉన్నాయి. ముఖ్యంగా దగ్గు, గొంతు నొప్పి, ముక్కుదిబ్బడ, ఇన్ఫెక్షన్లు, రుమాటిజం, జ్వరం, దీర్ఘకాలిక ఉబ్బసం, ఎక్కిళ్ళు, బ్రోంకైటిస్, మూర్ఛలు, మూర్ఛ చర్మపు పూతల, కీటకాలు, కాటు, చర్మ అలర్జీ, గాయాలు మరియు విరేచనాల చికిత్సకు ఈ ఆకులను ఉపయోగిస్తారు. అలాగే ఇది క్యాన్సర్ నివారణ, మూత్రపిండాల ఆరోగ్యం, జీర్ణక్రియ నియంత్రించడం మరియు కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మనకి ప్రకృతి ఇచ్చిన ఆరోగ్య వరాలలో ఆకుకూరలు చేసే అద్భుతాలు ఎన్నో. శరీరానికి కావలసిన అనేక రకాల ఖనిజ లవణాలను, విటమిన్లను, ప్రోటీన్లను అందిస్తూ నిత్యం తమని ఏదో ఓ రకంగా తీసుకునే వ్యక్తుల జీవన శైలినే మార్చేసే సత్తా ఆకుకూరలకు ఉంది.
ఓకే ఫ్రెండ్స్, నిత్యము మన కంటికి కనిపించే ఈ ఆకులు, ఆకుల వల్ల కలిగే ప్రయోజనాలు మనం తెలుసుకున్నాం కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching my video. Thank you friends.